ఆయన పదిహేనేళ్ల నుంచి అక్కడ ఎమ్మెల్యే. కానీ గురువారం జరిగిన నామినేషన్ ర్యాలీతో ఒక్కసారిగా షాక్ అయ్యారు. నియోజకవర్గం తన అడ్డా గడ్డా అని మేకపోతు గాంభీర్యం చూపించే సదరు ఎమ్మెల్యే గారు గురువారం జరిగిన ర్యాలీతో ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. ఇంతకు ఆ ఎమ్మెల్యే ఎవరు, నియోజకవర్గం ఏది అంటారా? అంటే అన్న ఎన్టీఆర్ పోటీ చేసి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గుడివాడ నియోజకవర్గం. ఇప్పుడు ఇక్కడ Devineni Avinash Telugu Desam party M L A అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. chandrababu సీటు ప్రకటించగానే గుడివాడలో ఇల్లు కొనుక్కున్న అవినాష్ పార్టీ కార్యాలయాన్ని కూడా స్థాపించారు. దీంతో ప్రజల్లో నాని తీసుకువెళ్లాలి అనుకున్న నాన్ లోకల్ నినాదం వెళ్లకుండానే ఆగిపోయింది. ఇక అవినాష్ ప్రచార శైలి విషయానికి వస్తే ఇప్పటి వరకు అనుసరించిన వ్యూహాలను అవినాష్ ప్రచారంలో అనుసరిస్తున్నారు. గుడివాడ టౌన్లో అయితే ఏ నాయకుడు తిరగని విధంగా ప్రతి కొట్టు, ప్రతి ఇల్లు తిరిగి వారిలో ఒకరిగా కలిసిపోతున్నారు. ఎక్కడా కూడా ప్రత్యర్థి పేరు ఎత్తడం గానీ విమర్శలు చేయడం గానీ చేయటం లేదు. తానేం చేయాలనుకుంటున్నాడో మాత్రమే క్లుప్తంగా చెప్పుకుంటూ ప్రచారం సాగిస్తున్నారు. నాని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నా సరే ఎక్కడా దూకుడుగా వెళ్లకుండా ముందుకు వెళ్తున్నారు. నందివాడ, గుడివాడ టౌన్ నానికి బాగా బలమైన ప్రాంతాలు. ఇప్పుడు అక్కడ కూడా అవినాష్ ప్రజలకు దగ్గరయ్యారు. దీంతో ఆయన ఎక్కడికి వెళ్తున్నా సరే ప్రతి ఒక్కరూ వచ్చి సాదర స్వాగతం పలుకుతున్నారు. నాని చేసిన అభివృద్ధి ఏం లేకపోవడం, మళ్లీ జగన్ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఏమాత్రం లేకపోవడంతో నాని ఓటమి ఖాయమని ఆ పార్టీ వర్గాలే అంటున్నాయి. గుడివాడలో నాని అందుబాటులో ఉండడం లేదనే ఆరోపణ ఎప్పటినుంచో ఉన్న సంగతి తెలిసిందే. దీనిని తన ప్రసంగాలతో అవినాష్ ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో దాదాపు సఫలమయ్యారనే చెప్పాలి. ఇక గురువారం జరిగిన నామినేషన్ ర్యాలీ అయితే నానిని కాస్త గట్టిగానే కంగారు పెట్టి ఉంటుంది. బుధవారం తన నామినేషన్ సందర్భంగా నాని భారీ ర్యాలీ చేశారు. దీనికి కూడా జనం బాగానే హాజరయ్యారనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. కానీ రాజకీయాలకి కొత్తవాడైన అవినాష్ నిర్వహించిన ర్యాలీలో అయితే మారుమూల గ్రామాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా హాజరయ్యారు. ఈ ఐదేళ్లలో ప్రభుత్వం దాదాపు పద్నాలుగు వందల కోట్లను గుడివాడలో ఖర్చు పెట్టింది. ఇది అవినాష్ కి సానుకూలంగా మారే అంశం. ప్రస్తుతానికైతే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పరిస్థితులు ఉన్నాయి. చివరి వరకు ఇదే ఊపు కొనసాగిస్తే నానిని ఓడించడం పెద్ద కష్టం కాదనే అభిప్రాయం తెలుగుదేశం కార్యకర్తల్లో బలంగా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.